కళాకారులకు రికార్డింగ్ డాన్సర్లకు కూడా తేడా తెలియదా జగన్ నీకు ఇంట్లో సెట్టింగ్లు వేసుకునే నీకు మా జిల్లాలో జరిగే సంక్రాంతి సంబరాల సంస్కృతి ఎలా తెలుస్తుంది అని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు కళాకారుల్ని చూస్తూ మీరు మాట్లాడారు కళాకారులకి రికార్డింగ్ డాన్స్ వాళ్ళకి కూడా మీకు తేడా తెలియదు అది కూడా చెప్పరు మీ వాళ్ళు సంక్రాంతి సంబరాల్లో భాగంగా జబర్దస్త్ టీము కళాకారులు రావడం జరిగింది ఆ కళాకారుల్లో శాంతి స్వరూపని మగవాడు ఇతను గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా అతను జబర్దస్త్ టీమ్ లో ఆడప ఆడవాళ్ళు వేషాధారణ వేసి నటిస్తా ఉంటాడు ఆయన అది సభ్య సమాజం అందరికీ తెలుసు తెలుగు ప్రజలందరికీ కూడా తమరకు తెలియదు మీకు వాళ్ళకి కూడా తెలియదు ఇతనితో నేను డ్యాన్స్ చేస్తే రికార్డింగ్ డ్యాన్స్లు అంటా ఉన్నారు మీరు వీళ్ళు కళాకారులు చిన్న తెర కళాకారు కళాకారులు వాళ్ళని చిన్న చూపు చూడటం ఎందుకు మీకు తెలియదు కదా దీంతో డ్యాన్స్ కట్టినా మీరు నేరం కింద చూస్తారేమో ఎందుకంటే మీ మీకు మగవాళ్ళ మీద డిఫరెంట్ ఒపీనియన్ ఉంది మీరు వాళ్ళ అందాల గురించి వర్ణిస్తా ఉంటారు అలాగే బట్టలిప్పి చూస్తారని పోలీసు వాళ్ళు అంటా ఉన్నారు అవి చిత్రమైన వాదన ఏంటో మాకు తెలియదు కానీ కనీసం మీ డబ్బా ఛానల్ ఏదో చెప్తే మీరు వచ్చి బయటకు మాట్లాడేయటం మీ పిఆర్ఓలు ఏది ఇస్తే అదే మాట్లాడేటం ఆలోచించి మాట్లాడండి మాట్లాడేటప్పుడు అలాగే మీరు జైల్లో వేస్తానంటున్నారు ఏంటి కళాకారులతో మమేకమైనందుకు జైల్లో వేస్తారా అవునవును జైలు గురించి మీరే చెప్పాలి ఎందుకంటే అందులో మీరు సిద్ధహస్తులు ఎక్కువ రోజులు ఉన్న వ్యక్తి అలాగే జైలు గురించి మీకు తెలిసినంత ఎవరికీ తెలియదు అనుకోండి జైల్లో వేయాలి ఖచ్చితంగా కళాకారులని మమేకోవడం తప్పు మీకు కాక కళాకారులు అంటే మీకు చిన్న చూపు మనం సంక్రాంతి సంబరాలు అంటే కూడా ఏంటో తెలియదు మనకి సంక్రాంతి సంబరాలు అంటే మన ఇంటి వెనకాలే ఒక సెట్టింగ్ వేయటం లింగి పంచు కట్టుకోవడం అధికారంలో ఉన్నప్పుడు అది కూడా ఒక లింగి పంచు కట్టుకోవడం అది వైరల్ చేయటం ఆడావిడి చేయటం మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడు వీడు అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన మంత్రులు గాని ఎమ్మెల్యేలు కాని అంటే మీకు అంత చిన్న చూపా వాడు వీడు అంటారు భయ మాకు లే మాకు నోళ్ళు లేవా మాకు సంస్కారం నేర్పారు మా పెద్ద ఆయన గౌరవం ఇచ్చి పుచ్చుకోండి అని చెప్పి వాడు వీడు అని మేము అనలేమా మీకు ఎవరండి అన్ని మీకు అన్ని చెప్తున్నారు పిఆర్ఓలు మీరు అగ్రెసివ్ గా మాట్లాడితే మేము మాట్లాడలేమా మీకు అవగాహన ఉండదు ఎక్కడ కోటల్లో ఉంటారు డార్క్ రూమ్ లో పబ్జీ సడన్గా సడన్ గా వస్తారు రాస్తాడు మీ పిఆర్ఓ లేకపోతే మీకు సలహాలు సూచనలు ఇచ్చే అవి మాట్లాడేస్తా ఉంటారు ఏదే ఉన్నప్పటికీ మీరు కొద్దిగా అవగాహన ఇచ్చుకుని పిఆర్ఓ ఇద్దరు ముగ్గురు పెట్టుకుని మాట్లాడవలసిందిగా నా కోరిక కళాకారులతో ప్రజలతో మమ్మే కోవటంలో తప్పుని వెతికి మిమ్మల్ని ఏమన్నా కూడా నాకు అర్థం కావట్లేదు కాబట్టి ఈ మగవాళ్ళని అందంగా ఉన్న వాళ్ళని వర్ణించడం మీ ఇంటి వెనకాల సెట్టింగ్ లేదు రిపబ్లిక్ డే రోజు బయటకు రాకపోవటం సంక్రాంతి అధికారంలో ఉంటేనే మీకు పండుగలు గుర్తొస్తా అసలు తెలుగు పండుగల మీద మీకు అంత చిన్న చూపు ఏంటో నాకు అర్థం కావట్లే మారండి అయ్యా బాబు నువ్వు మీరు గౌరవం ఇస్తే మేము గౌరవం మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంది ఈ జబర్దస్త్ టీం గురించి మీకు తెలియదు కాబట్టి మీ కళాకారిని రోజక్క ఉంది రోజక్కన అడగండి శాంతి స్వరూప్ అతను మగవాడా ఆడవాడా ఆవిడ చెప్తుంది ఎందుకంటే ఆవిడే జడ్జి కింద వ్యవహరించేది అలాగే మీరు రకర మీ రోజక్క గానీ ఆ రకరకాల విన్యాసాలు రికార్డింగ్ డ్యాన్స్ ఐదేళ్లు చేశారు కాబట్టి ఆ రికార్డింగ్ డ్యాన్స్లు చూసే జనాలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు సంక్రాంతి సంబరాలకి కళాకారులకి రికార్డింగ్ డ్యాన్స్లకి తేడా తెలియని మీకు మీ ఏం చెప్పినా వేస్టే